Telangana Union of Working Journalist T U W J I G U Karimnagar జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఎన్నికైన కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం ఇందుర్తి వాస్తవ్యుడు నగరానికి చెందిన సీనియర్ జర్నలిస్టు మహమ్మద్ రఫీకి ఇందుర్తి గ్రామంలో పార్టీలకు అతీతంగా ఆత్మీయ పౌర సన్మాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. Husnabad market committee chairman Kandi Tirupati Reddy, మాజీ జెడ్పీటీసీ తాజా మాజీ సర్పంచ్ అందిస్వామి, తాజా మాజీ ఎంపీటీసీ అందే చిన్నస్వామి, సుందరగిరి మాజీ sarpanch Srimurthy Ramesh, market committee director Oruganti Bharatidevi, రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు Kanthala Srinivasa Reddy, Lakshmi charitable trust chairman journalist Gade Raghunath Reddy, B J P జిల్లా నాయకుడు భీమర లక్ష్మణ్, గ్రామస్తులు మాజీ ఎంపీటీసీ ఆకుల మొగిలి, కాంగ్రెస్ నాయకులు అందే సురేష్, కాంగ్రెస్ నేత సూదగోని శ్రీనివాస్ గౌడ్, బీఆర్ఎస్ గ్రామ శాఖ అధ్యక్షుడు షేక్ సిరాజ్ బాషా, సిపిఐ గ్రామ కార్యదర్శి ఉస్మాన్ పాషా, అందే దుర్గయ్య, బీఆర్ఎస్ నేత చింతపుల తిరుపతి, తెలుగుదేశం జిల్లా నాయకులు కుట్ల రవీందర్ అభినందించారు. ఈ నెల పదకొండవ తేదీన ఎల్ఎండి కాలనీలో జరిగిన యూనియన్ ఎన్నికల్లో అనిల్ కుమార్ జిల్లా ఈసీ మెంబర్గా భారీ మెజార్టీతో ఘన విజయం సాధించడంపై సంతోషం వ్యక్తం చేస్తూ ఆత్మీయంగా శాల్వా కప్పి సన్మానించారు. భవిష్యత్తులో మహమ్మద్ రఫీ ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించారు.
మా సోదరుడు పాత్రికేయుడు స్టాఫ్ రిపోర్టర్గా ఆల్రెడీ ఎన్నో సేవలను అందిస్తూ ఈ ప్రాంత సమస్యలను కూడా ప్రపంచానికి, అంటే తెలంగాణ యావత్తు భారతదేశంలో కూడా నలుమూలలకు ఈ వార్తలు, ఈ ప్రాంతం యొక్క విశిష్టతను అనునిత్యం వార్తా సేకరణ చేసి దానిలో ముందుంటున్నాడు. కాబట్టి ఈ మధ్యనే అంటే నిన్న రెండు మూడు రోజుల ముందు వీళ్ళకి ఎన్నికలు జరిగిపోయినాయి. పాత్రికేయ మిత్రులకు జిల్లా స్థాయి ఈసీ మెంబర్గా ఆల్రెడీ ఎన్నిక కావడం మా చిగురుమామిడి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మరియు వ్యవసాయ శాఖ అంటే వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా నేను చాలా సంతోషం వెలిబుస్తున్నా. ఇంకా ఎన్నో ఎన్నో ఉన్నత పదవులను అజ్జేసి ఇంకా చాలా బడుగు బలహీన వర్గాల అందరికీ పేదలకు ఈ ప్రాంత అభివృద్ధికి పాత్రికేయ పత్రికా ముఖంగా వారి సేవలు అందియాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మిత్రుడు ఇందుర్తి గ్రామానికి చెందినటువంటి మొహమ్మద్ రఫీ గారు మరి మొన్న జరిగినటువంటి జర్నలిస్ట్ ఎన్నికల్లో మరి ఈసీ మెంబర్గా గెలుపొందడం చాలా సంతోషకరం. గత ఐదు సంవత్సరాలుగా నేను సర్పంచ్గా ఉన్న టైంలో చూస్తూ ఉన్నాను. మరి వారు ఏ పేపర్లో పనిచేసినా మరి ప్రజల గొంతుకగా ప్రజల సమస్యలను ఎక్కుపెట్టే విధంగా మరి చాలా రకాలైనటువంటి సమస్యలను, ప్రజా సమస్యలను తన కలం రూపంలో వినిపించడం, చూపించడం జరిగింది. అలాంటి వ్యక్తి ఇవాళ మరి ఈ ప్రాంతంలో ఒక జిల్లా ఈసీ మెంబర్గా కావడం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. కాబట్టి వారు ముందు ముందు కూడా మరి మంచి ఉన్నతమైన స్థాయికి ఎదగాలని, ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండాలని మనస్ఫూర్తి.
ఇందుర్తి గ్రామానికి చెందినటువంటి రఫీక్ మరి పత్రికా మిత్రుడు, మరి ఇందుర్తి గ్రామానికి చెందినవాడు. మొన్న జరిగినటువంటి పత్రికా విలేకరుల సంఘ ఎన్నికల్లో ఘన విజయం సాధించి జిల్లాలోనే డైరెక్టర్గా ఎన్నికైన సందర్భంగా మా ఇందుర్తి తరపున వారికి ఆర్థిక శుభాకాంక్షలు. ఇంకా ఉన్నత ఆ యూనియన్లో ఉన్నత స్థాయికి పదవులు పొందాలని మేము అందరం ఆశిస్తున్నాము. మరి పేరు తేవాలి మంచిగా ఇందుర్తికి. ఈయన జర్నలిస్ట్ యూనియన్గా వాస్తవాలకు దగ్గరగా మంచిగా రాసి జిల్లాలో పేరు తెచ్చి మంచిగా ప్రెసిడెంట్ కావాలన్నది మనందరం ఇందుర్తి.
మహమ్మద్ రఫీక్ జర్నలిస్టు జిల్లా యూనియన్ కార్యవర్గ సభ్యునిగా అత్యధిక మెజార్టీతో ఎన్నిక కావడం జరిగింది. అందులో భాగంగా ఇందుర్తికి ప్రప్రథమంగా రావడం మాకు సంతోషకరమైనటువంటి విషయం. వారు ఉన్నతమైనటువంటి జర్నలిస్టు వృత్తిని వన్నె తేవాలని, అదేవిధంగా ఆ యొక్క వాస్తవాలకు దగ్గరగా పత్రికను ప్రజలకు చేరువ చేయాలని, వారు రానున్నటువంటి రోజుల్లో మరింత ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి వారి కుటుంబ సభ్యుల ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
కాలంలో జరిగినటువంటి జిల్లా యూని జర్నలిస్టు యూనియన్ ఎన్నికల్లో భాగంగా మా ఇందుర్తి గ్రామానికి చెందిన ఎండి రఫీక్ గారిని కార్యవర్గ సభ్యులుగా గెలుపొందిన సందర్భంగా ఇక్కడ పార్టీలకు అతీతంగా మా గ్రామం తరపున ఆయనకు ఘనమైన సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసుకొని రానున్న రోజులలో మరిన్ని ఇలాంటి పదవులు ఎన్నో ఆశ అవరోధించాలని కోరుకుంటూ ఆయనకు ఆయన కుటుంబానికి రానున్న రోజుల్లో ఇలాంటి పదవులు మరెన్నో ఆశించాలని కోరుతూ ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
వర్గ మెంబరుగా విలేకరుల సమావేశంలో ఎలక్షన్లో ఎన్నికైన మొహమ్మద్ రఫీక్ గారికి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తూ మా ఊరు నుండి మేమందరం ఘనంగా సన్మానించుకోవడం జరిగింది. వారికి వారి కుటుంబ సభ్యులకు మరెన్నో పదవులు ఆశించాలని కోరుకుంటూ.
ఈరోజు మా గ్రామస్తులైనటువంటి పత్రికా విలేకరు అనేక సంవత్సరాలుగా ఈ మండలంలో అంటే చిగురుమామిడి మండలంలో సేవలు అందించి తను కరీంనగర్లో అక్కడ కూడా ఇదే వృత్తిని కొనసాగించుతున్నారు. అదేవిధంగా ఈరోజు ఆయనను జర్నలిస్టు సంఘం జిల్లా కార్యవర్గ సభ్యులుగా నిలబడి అత్యధిక మెజారిటీతో గెలుపొందినందుకు మా గ్రామం నుంచే కాకుండా మండలంలోని అన్ని పత్రికా విలేకరులు, రాజకీయ నాయకులు అనేక మంది వారిని సన్మానించడం జరుగుతుంది. ఈయన యొక్క వ్యక్తిత్వము రాజకీయ నాయకులకు భయపడు కాకుండా బడుగు బలహీన వర్గాల యొక్క న్యాయాన్ని తన యొక్క ధ్యేయంగా నిర్ణయించుకొని బయట తీసేటువంటి వ్యక్తి ఈ యొక్క జిల్లా కార్యవర్గ సభ్యులుగానే కాకుండా ఇంకా మున్ముందు ఆయన జి రాష్ట్ర స్థాయిలో కూడా ఎదిగి ఒక న్యాయానికి నేను సహితం అన్నట్టుగా ముందుకు పోవాలని మా ఇందుర్తి గ్రామం తరపున, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ మండలం తరపున కూడా మేము వారిని ఈరోజు సన్మానించడం జరిగింది. వారికి కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాము.